పూర్వకాలం నుంచి వస్తున్న ప్రకారము కొంతమంది భూములు కొంటూ ఉంటారు. వాళ్ళకి ఆల్రెడీ భూములు ఉంటూ ఉంటాయి. అది కాకుండా భూములు కొంటూ ఉంటారు వీళ్ళ స్వతహాగా. కొంతమంది ఈ పిత్రార్జిత ఆస్తి అంటే వంశపారంపర్యంగా వస్తున్న భూములు కూడా అమ్ముకుంటూ ఉంటారు. ఇక్కడ రెండు, ఇక్కడ వ్యత్యాసం ఏంటంటే ఒకళ్ళు భూములు కొంటున్నారు, ఒకళ్ళు భూములు అమ్మేస్తున్నారు. అసలు కొనే వాళ్ళ గ్రహస్థితి ఎలా ఉంటుంది, అమ్మే వాళ్ళ గ్రహస్థితి ఎలా ఉంటుంది? అమ్మేయడం, అమ్మేసుకుని అప్పుల పాలైపోవడం, వాళ్ళు వేరే పని ఏమీ చేయలేకుండా వాళ్ళకి తదనంతరం ఇచ్చిన ఆస్తులన్నీ ఒక్కొక్కటి అమ్ముకుంటూ జీవితాన్ని గడిపేయడం కొంతమందిని చూస్తూ ఉంటాం మనం. అది ఏదైనా చెడు వ్యసనాలు అవ్వచ్చు, అలవాట్లు అవ్వచ్చు, దానివల్ల అమ్మేయడం అవ్వచ్చు, బెట్టింగ్స్ వేసి అమ్మేయడం అవ్వచ్చు, ఎలా అయినా అవ్వచ్చు. ఇందులో భూముల్ని అమ్మేసే జాతకాలు ఎలా ఉంటాయి, భూములు కొనే జాతకాలు ఎలా ఉంటాయి? శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. చాలా ముఖ్యమైన అంశం ఇది. ఏమిటంటే, పూర్వకాలం నుంచి వస్తున్న ప్రకారము కొంతమంది భూములు కొంటూ ఉంటారు. వాళ్ళకి ఆల్రెడీ భూములు ఉంటూ ఉంటాయి. అది కాకుండా భూములు కొంటూ ఉంటారు వీళ్ళ స్వతహాగా. కొంతమంది ఈ పిత్రార్జిత ఆస్తి అంటే వంశపారంపర్యంగా వస్తున్న భూములు కూడా అమ్ముకుంటూ ఉంటారు. ఇక్కడ రెండు, ఇక్కడ వ్యత్యాసం ఏంటంటే ఒకళ్ళు భూములు కొంటున్నారు, ఒకళ్ళు భూములు అమ్మేస్తున్నారు. అసలు కొనే వాళ్ళ గ్రహస్థితి ఎలా ఉంటుంది, అమ్మే వాళ్ళ గ్రహస్థితి ఎలా ఉంటుంది? అమ్మేయడం, అమ్మేసుకుని అప్పుల పాలైపోవడం, వాళ్ళు వేరే పని ఏమీ చేయలేకుండా వాళ్ళకి తదనంతరం ఇచ్చిన ఆస్తులన్నీ ఒక్కొక్కటి అమ్ముకుంటూ జీవితాన్ని గడిపేయడం కొంతమందిని చూస్తూ ఉంటాం మనం. అది ఏదైనా చెడు వ్యసనాలు అవ్వచ్చు, అలవాట్లు అవ్వచ్చు, దానివల్ల అమ్మేయడం అవ్వచ్చు, బెట్టింగ్స్ వేసి అమ్మేయడం అవ్వచ్చు, ఎలా అయినా అవ్వచ్చు. ఇందులో భూముల్ని అమ్మేసే జాతకాలు ఎలా ఉంటాయి, భూములు కొనే జాతకాలు ఎలా ఉంటాయి? ఇక్కడ నేను కొన్ని జాతకాలు అబ్జర్వ్ చేస్తున్నప్పుడు నేను టాలీ చేసుకున్నది ఏంటంటే, ఇద్దరు అన్నదమ్ముల జాతకాలు, ఒకే తల్లికి పుట్టిన ఇద్దరు అన్నదమ్ములు. అందులో ఒక అతను భూములు కొంటున్నాడు, సంపాదించుకుంటూ భూములు కొనడం జరుగుతుంది. అందులోనే ఒకతను భూములన్నీ కూడా అమ్ముకుంటూ వస్తున్నాడు, అప్పుల పాలైపోతూ వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోవడం కదా, వెళ్ళిపోయాడు, అప్పుల పాలైపోయాడు, భూములన్నీ కూడా అమ్మేసుకున్నాడు. ఒకే తల్లికి జన్మించిన ఇద్దరు, ఎంత వ్యత్యాసం ఉందో చూడండి ఇద్దరు జాతకాలు. అసలు ఇప్పుడు ఎలా చూడాలి, భూములు కొనే జాతకం ఎలా ఉంటుంది, భూములు అమ్మే జాతకం ఎలా ఉంటుంది అన్నది ఇప్పుడు ఒక్కొక్కటి మనం చూద్దాం. ఇక ఇక్కడ భూములు అనగానే చూడాల్సిన స్థానం చతుర్థ స్థానము.
కొనడము, లాభాలు పొందడము అంటే ద్వితీయ స్థానము లాభస్థానము, ఇవి చాలా ఇంపార్టెంట్. ఎవరికైతే జాతక చక్రంలో ద్వితీయాధిపతి లాభాధిపతి కలిసి చతుర్థ స్థానంలో ఉండడం జరుగుతుందో వాళ్ళు అనేక భూములు కొంటారు అని చెప్పచ్చు. ద్వితీయాధిపతి మరియు లాభాధిపతి ఇద్దరూ కలిసి చతుర్థ స్థానంలో ఉండడం అనేది చాలా చాలా మంచిది. వీళ్ళు అనేక భూములు కొంటూ ఉంటారు. ఒక ఎంతెంత సంపాదిస్తారో భూమి భూముల మీద వాళ్ళకే తెలియదు. ఉదాహరణకి పొలిటీషియన్స్, వ్యాపారవేత్తలు. ఇప్పుడు కొత్త మనకి ఇప్పుడేంటి ఎప్పటి నుంచో ఉంది, చెరువులు వేసి లాభాలు పొందిన వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు కొన్ని ఎకరాలు కొంటూ ఉంటారు, ఇంకా ఎకరాలు ఎకరాలు కొంటూ ఉంటారు. వ్యాపారవేత్తలు కూడా అంతే, కొన్ని ఎకరాలు ఎకరాలు కొంటూ ఉంటారు. ఈ కేటగిరీకి చెందుతారనమాట. వీళ్ళు అనేక భూములు కొంటూ ఉంటారు ద్వితీయాధిపతి లాభాధిపతి కలిసి చతుర్థంలో ఉన్నప్పుడు. తర్వాత చతుర్థ స్థానంలో ఎప్పుడూ కూడా శుభగ్రహాలు ఉండాలి. చతుర్థానికి కారకుడైన చంద్రుడు బలంగా చతుర్థ స్థానంలో ఉన్నా, చతుర్థాధిపతితో కలిసి ఉన్నా వాళ్ళు భూములు కొంటారు అని చెప్పచ్చు. ఫోర్త్ హౌస్ కారకుడు ఎవరండి? చంద్రుడు కదా. అలాంటి చంద్రుడు చతుర్థ స్థానంలో బలంగా ఉన్నా, చతుర్థాధిపతితో కలిసి ఉన్న, శుభగ్రహ శుభగ్రహం యొక్క దృష్టి కలిగి ఉన్న వాళ్ళు ఈ భూములు కొంటారు అని చెప్పచ్చు. మంచి భూ సంపద కలిగి ఉంటారా జాతకులు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ చతుర్థానికి కారకుడైన చంద్రుడు కూడా ఇక్కడ ముఖ్యమైన పాత్రను పోషిస్తాడు. ఆయన చతుర్థాధిపతితో కలిసి ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా పాపాధిపత్యాన్ని తీసుకోకూడదు, పాపగ్రహాల యొక్క దృష్టి పడకూడదు. చతుర్థాధిపతి చంద్రుడు కలిసి ఉన్నప్పుడు. అదే చతుర్థ స్థానంలో చంద్రుడు ఉన్నప్పుడు కూడా అంతే, శుభగ్రహాల యొక్క దృష్టి పడాలి చంద్రుడి మీద. అప్పుడు మాత్రమే వాళ్ళు భూ సంపదకి కారకులు అవుతారు తప్పితే పాపగ్రహాల యొక్క దృష్టి పడడం వలన, ఇప్పుడు చెప్తాను నెక్స్ట్ భూములు అమ్ముకోవడం ఎలా ఉంటుంది అన్నది చెప్తాను, అప్పుడు వస్తుంది పాయింట్. శుభగ్రహాల యొక్క దృష్టి మాత్రమే చతుర్థాధిపతి మీద లేదా చతుర్థానికి కారకుడైన చంద్రుడి మీద పడాలి. ఎందుకంటే చతుర్థానికి కారకుడు, చతుర్థ స్థానానికి కారకుడు చంద్రుడు కాబట్టి. ఇక భూములకి కారకుడు ఎవరు? కుజుడు కదా. ఇలాంటి కుజుడు మీ జాతక చక్రంలో ఎక్కడున్నాడో చూసుకోండి, ఏ రాశిలో ఉన్నాడో చూడండి. ఆ రాశ్యాధిపతి చతుర్థాధిపతితో కలిసి ఉన్నా సరే మీరు భూములు కొంటారు అని చెప్పచ్చు. మంచి భూ సంపద కలిగి ఉంటారు మీరు. మీరు స్వతహాగా కూడా కొనుక్కుంటారు, అది నేను చెప్పేది. ఎలాగా కుజుడు ఉన్న రాశ్యాధిపతి మీ జాతక చక్రంలో చతుర్థాధిపతి మీ జాతక చక్రంలో చతుర్థాధిపతి ఇద్దరూ కలిసి ఉండాలి. ఇద్దరూ కలిసి ఉన్నప్పుడు శుభగ్రహాల యొక్క దృష్టి ఉంటే చాలా మంచిది, అంటే ఇంకా చాలా మంచిది అని. తర్వాత చతుర్థ స్థానంలో కుజుడు ఉన్నా సరే అది రుచిక యోగం అయ్యింది అనుకోండి, అది ఇంకా మంచిది, మీరు భూములు కొనే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రుచిక యోగంలో కాకుండా కుజుడు చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు శుభగ్రహాల యొక్క దృష్టి ఉండడం అన్నది చాలా మంచిది ఇక్కడ.
చతుర్థాధిపతి ఎప్పుడూ కూడా శుభులతో కలిసి ఉండాలి, శుభగ్రహాలతో కలిసి ఉండాలి. వాళ్ళు కూడా భూములు కొనే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ చాలామందికి ఈ వీడియో వింటున్నప్పుడు ఒక సందేహం రావచ్చు, అయ్యా మేము భూములు భూములు అంటున్నారు మీరు, మేము ఎక్కడో సిటీలో ఉంటున్నాం, ఇక్కడ భూములు ఎక్కడ ఉంటాయండి? సైట్లు అనుకోండి, మీరు అనేక సైట్స్ అనుకోండి. ఈ భూములు అన్నప్పుడు పల్లెటూరు దగ్గరికి, విలేజ్ దగ్గరికి వచ్చేస్తాం. సిటీలో ఉన్నప్పుడు మీరు కొనుక్కునే సైట్లు ఇదనమాట. తర్వాత మీ లగ్నాధిపతి చతుర్థాధిపతి కలిసి ఉన్నా సరే, అది లగ్నంలో ఉన్నా చతుర్థ స్థానంలో ఉన్నా సరే మీరు భూములు కొనే అవకాశాలు ఉంటాయి. తర్వాత మీ లగ్నాధిపతి చతుర్థాధిపతి పరివర్తన జరిగినా, వాళ్ళు శుభులతో చూడబడుతున్నా, పరివర్తన జరిగినా లేదు పరివర్తన జరగలేదు, శుభులతో చూడబడుతున్నా, శుభగ్రహాలతోటి చూడబడుతున్నా మీరు భూములు కొనే అవకాశాలు ఉంటాయి మీ జాతకరీత్యా. చూసుకోండి, మీ జాతకం తీసుకుని మీ జాతక చక్రంలో ఒకసారి వెరిఫై చేసుకోండి. కుజుడు రాస్యాధిపతి చతుర్థాధిపతి కలిసి ఉన్నారా లేదా, చతుర్థాధిపతి శుభగ్రహాలతో కలిసి ఉన్నాడా లేదా, చతుర్థ స్థానం మీద శుభగ్రహం యొక్క దృష్టి పడిందా లేదా, ఇవన్నీ చెక్ చేసుకోండి. వీళ్ళు భూములు కొంటారు. ఇప్పుడు నేను చెప్పేది ఎవరైతే ఉన్న ఆస్తులు కూడా అమ్మేసుకుంటారో, ఉంటున్న ఇల్లుతో సహా అమ్మేసుకుంటారు, వాళ్ళ జాతకం ఎలా ఉంటుంది అన్నది ఇప్పుడు చూద్దాం. ఇక భూములు అమ్ముకోవడం, ఒక్కొక్కటిగా అమ్ముకుంటూ వస్తారు. వాళ్ళు ఇచ్చిన పెద్దలు ఇచ్చిన ఆస్తిని తండ్రి ఇవ్వచ్చు, తాతగారి తండ్రికి ఇచ్చి తండ్రి వాళ్ళకి ఇవ్వచ్చు. ఇంకా ఒక్కొక్కటి అమ్ముకోవడము, దాంతో బ్రతకడం. వాళ్ళకి ఏంటంటే ఆలోచన, అమ్ముకుంటూ బ్రతుకుతున్నామే ఏదైనా పని చేయాలన్న ఆలోచన కూడా ఉండదు ఈ గ్రహస్థితిని బట్టి. అది ఎలా ఉంటుంది భూములన్నీ అమ్ముకోవడము, అది ఎలా ఉంటుంది. ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా యాడ్ చేస్తున్నాను, ఇంటితో సహా. కొంతమంది అంటారు, మేము ఎంతో భూమి ఉండేదండి, అంతా అమ్మేసుకున్నాము, సొంత ఇల్లు కూడా అమ్మేసుకుని ఇప్పుడు అద్దింట్లో ఉంటున్నాము అనుకున్న వాళ్ళు ఇలా మీ కాంబినేషన్స్ ఉన్నాయేమో చెక్ చేసుకోండి. ఇంకా చాలా రకాలుగా ఉంటుంది. ఇది వన్ ఆఫ్ the combination అనమాట. ఎలా అంటే మీ చతుర్థాధిపతి ఎప్పుడూ కూడా మీ చతుర్థాధిపతి ఎప్పుడూ కూడా నీచం పట్టకూడదు. మీ చతుర్థాధిపతి నీచం పట్టాడు అంటే కనుక మీరు భూములు అమ్ముకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తర్వాత మీ చతుర్థాధిపతి పాపగ్రహాలతో కలిసి ఎప్పుడూ ఉండకూడదు. మీ చతుర్థాధిపతి పాపగ్రహాలతో కలవకూడదు. ముఖ్యంగా మీ చతుర్థాధిపతి ఉన్న రాశి ఒక రాశిలో ఉన్నాడు అనుకుందాం. ఉదాహరణకి మీ చతుర్థాధిపతి మేషరాశిలో ఉన్నాడు అనుకుందాం. ఇటు మీనంలోనూ అటు వృషభంలోనూ పాపగ్రహాలు ఉండకూడదు. అంటే పాపుల మధ్యలో మీ చతుర్థాధిపతి ఉండకూడదు. అది ఏ రాశి అయినా అవనివ్వండి. వృషభంలో ఉన్నాడు అనుకోండి, ఇటు మేషంలోనూ ఇటు మిథునంలోనూ ఉండకూడదు. ఇటు మిథునంలో ఉన్నాడు అనుకోండి, ఇటు వృషభంలోనూ ఇటు కర్కాటకంలోనూ ఉండకూడదు పాపగ్రహాలు. పాపుల మధ్యలో ఉన్న చతుర్థాధిపతి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడతాడు అని చెప్పుకోవచ్చు. భూములు అమ్ముకునేలా చేస్తాడు.
పాపులతో కలిసి ఉన్న, నైసర్గిక పాపగ్రహాలతో కలిసి ఉన్న చతుర్థాధిపతి కూడా మీకు భూములన్నీ కూడా అమ్మేస్తాడు అని చెప్పుకోవచ్చు. చతుర్థాధిపతి నీచం కూడా పట్టకూడదు. ఇవి చాలా మేజర్ పాయింట్స్. ఇంకా ఎలా చూడాలి అంటే కనుక, ఇక మీ చతుర్థాధిపతి ఎప్పుడూ కూడా పాపగ్రహాలచే చూడబడకూడదు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. పాపగ్రహాల యొక్క దృష్టి చతుర్థ స్థానం మీద లేదా చతుర్థాధిపతి మీద, ముఖ్యంగా ఇక్కడ చతుర్థాధిపతి మీద పడకూడదు. మీ చతుర్థాధిపతి ఎవరికైతే ద్వితీయ స్థానంలో ఉండడం జరుగుతుందో, చతుర్థాధిపతి ద్వితీయ స్థానంలో ఉన్నాడు అనుకుందాం. ఆ ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు పాపగ్రహాలతో కలిసి ఆ చతుర్థాధిపతి ఉండకూడదు. అలా ఉన్నప్పుడు కూడా మీరు భూములు అమ్ముకునే అవకాశాలు ఉంటాయి. చతుర్థాధిపతి ఒక్కడు ఉండడం మంచిదే ద్వితీయంలో, పర్వాలేదు. కానీ అదే ద్వితీయంలో చతుర్థాధిపతితో కలిసి ఏమైనా పాపగ్రహాలు కలిసి ఉన్నాయనుకోండి, ఇక్కడ మళ్ళా భూములు వాళ్ళు అమ్ముకుంటారు. అక్కడ శుభగ్రహం యొక్క దృష్టి ఉంటే పర్వాలేదు, ఎంత ఉన్నప్పటికీ కూడా అమ్ముకుంటూ వెళ్తారు అని చెప్పచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్. తర్వాత చతుర్థాధిపతి ఎప్పుడూ కూడా దుస్థానాల్లో ఉండకూడదు. పోనీ దుస్థానాల్లో ఉన్నాడు, చతుర్థాధిపతి ఎప్పుడైతే మీకు దుస్థానాల్లో ఉండడం జరుగుతుందో, లగ్నాధిపతి ఎప్పుడైతే అస్తంగత్వం అవుతాడో, మీకు జాగ్రత్తగా వినండి, చతుర్థాధిపతి దుస్థానాల్లో ఉన్నప్పుడు లగ్నాధిపతి ఎప్పుడైతే అస్తంగత్వం అవుతాడో వాళ్ళు భూములన్నీ కూడా అమ్ముకుంటారు అని చెప్పుకోవచ్చు. అదే కాకుండా చతుర్థాధిపతి మీకు ద్వితీయంలో ఉన్న ద్వితీయంలో ఉన్న లేదా వ్యయంలో ఉన్న, వ్యయం అంటే ఏంటి? నష్టాలు. ద్వితీయం అంటే ఏంటి? కుటుంబ స్థానం, ధనస్థానం. అలా ఉన్నప్పుడు లగ్నాధిపతి అస్తంగత్వం అవ్వకూడదు. ఇది కూడా జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. తర్వాత ఎప్పుడైతే ఈ చతుర్థాధిపతి మీ షష్టమ స్థానంలో కానీ, దుస్థానమే కదా అది, సిక్స్త్ హౌస్లో కానీ ట్వెల్త్ హౌస్లో కానీ మీ చతుర్థాధిపతి షష్టమంలో కానీ వ్యయంలో కానీ ఉన్నప్పుడు, అంటే దుస్థానాల్లో ఉన్నప్పుడు వీళ్ళు వీరు ఉంటున్న ఇంటిని కూడా అమ్మేసుకునే అవకాశాలు ఉంటాయి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఇది ఇక్కడ మళ్ళా రిపీట్ చేస్తున్నాను. మీ చతుర్థాధిపతి షష్టమంలో ఉన్న వ్యయంలో ఉన్న అదొక మైనస్. కానీ ఇల్లు కూడా అమ్మేసుకుంటారని చెప్పాను కదా, అది ఒకసారి మళ్ళా క్లారిటీ ఏంటంటే, చతుర్థాధిపతి షష్టమంలో వ్యయంలో ఉన్నప్పుడు వాళ్ళు భూములు అమ్ముకుంటారు, భూములతో పాటు ఇంటిని కూడా అమ్మేసుకుంటారు. ఇంటిని అమ్మేసుకునే స్థితి ఎప్పుడు వస్తుందంటే వాళ్ళకి ఆ చతుర్థ స్థానాన్ని, చతుర్థాధిపతి దుస్థానంలో ఉన్నాడు, ఆ చతుర్థ స్థానాన్ని పాపగ్రహాలు చూస్తున్నప్పుడు వాళ్ళు ఇంటితో సహా కూడా అమ్మేసుకుని బయటకు వచ్చి అద్దింట్లో ఉండే అవకాశాలు ఉంటాయి.
చతుర్థాధిపతి వీక్ అయిపోయాడు, దుస్థానంలో ఉన్నాడు. చతుర్థ స్థానాన్ని పాపగ్రహాలు చూస్తున్నాయి. భూములతో పాటు ఉంటున్న ఇంటిని కూడా అమ్మేసుకునే అవకాశాలు ఉంటాయి వాళ్ళకి. ఇలా నష్టపోతారు వీళ్ళు. ఇప్పుడు నేను ఈ రెండు వ్యత్యాసాలు ఎందుకు చెప్పడం జరిగిందంటే, భూములు కొనడం అమ్మడము సొంత తల్లికి పుట్టిన ఇద్దరు వ్యక్తుల జాతకాలండి. చూడండి, ఒకళ్ళేమో భూములు కొంటూ వస్తున్నారు, ఒకళ్ళు భూములు అమ్ముకుంటూ వెళ్ళిపోతున్నారు. ఎంత జాగ్రత్త వహించాలి మనము ఈ ఇంటి విషయంలో అవ్వచ్చు, మన జీవితం విషయంలో అవ్వచ్చు అన్నది ఈ చతుర్థ స్థానమే మనల్ని సూచిస్తుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ మీ జాతకచక్రంలో వెరిఫై చేసుకోండి. దానికి తగ్గట్టు ఇప్పుడు మరి మేము భూములు అమ్మేసుకుంటామండి, సైట్లు అమ్మేసుకుంటామా అంటే కనుక మీ కుటుంబంలో ఉదాహరణకి ఇది ముఖ్యంగా మగవారికి ఎవరికైతే ఉంటుందో ఈ జాతకంలో వారి యొక్క భార్య పేరు మీద కానీ వారి యొక్క పిల్లల పేరు మీద కానీ ట్రాన్స్ఫర్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ వాళ్ళ పేరు మీద మార్చేసుకోండి. వాళ్ళు కూడా చెక్ చేసుకోండి, వాళ్ళల్లో ఎవరిది బాగుంది, భూములు కొనడం ఎవరికి బాగుంది అని చెక్ చేసుకోవడం, వాళ్ళ మీదకి అది మార్చుకోవడం. అప్పుడు మీ దాని మీద ఏముండదు, మీరు హ్యాపీగా ఉండొచ్చు. మీ పేరు మీద ఉంటే అమ్ముడైపోతాయి అవి. అప్పుడు వాళ్ళకి ఎలాంటి యోగం లేదు, భూములు కొనే యోగం ఉంది, అటు రిజిస్ట్రేషన్ మార్చుకుంటారు. ఇంతే మీరు చేయాల్సింది. ఇందులో భయపడి భయపడిపోవాల్సింది ఏమీ లేదు. భూములు అమ్ముకునే దాంట్లో ఉంది అనుకుందాం మీ జాతకం, భయపడిపోవడం ఎందుకు? మీ కుటుంబంలో వేరే వారి పేరు మీదకి రిజిస్ట్రేషన్ చేసుకుంటారు, సింపుల్. సరే, ఎవరికైతే ఇప్పుడు భూములు అమ్ముకునే విధంగా జాతకం ఉందో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వాళ్ళు చాలా చాలా ఇంపార్టెంట్ పరిహారం అండి ఇది. ఇది చేసుకోండి, మీకు కాస్త నష్టాల నుంచి బయటపడతారు మీరు. మీరు ప్రతి సోమవారము కూడా రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి, పదహారు ప్రదక్షిణలు చేయండి, రావి ఆకులను తీసుకోండి. ఒక మంగళవారం నుంచి మీకు ఆదివారం వరకు సరిపోయే ఆకులను తీసుకోండి. ప్రతిరోజు కూడా ఒక రావి ఆకుని నీళ్ళల్లో వేసుకుని మీరు స్నానం చేయండి. తల మించే పోసుకోవాల్సిన అవసరం లేదు, కేవలం బుధవారము శనివారం మాత్రమే తల మించి పోసుకోండి. మిగతా రోజుల్లో మామూలు ఒంటి మించే పోసుకోండి. ఆ రావాకుని నీళ్ళల్లో వేసి పోసుకోవాలి. మరలా సోమవారం వెళ్తారు, మళ్ళా పదహారు ప్రదక్షిణలు చేస్తారు. మరి సోమవారం చెయ్యాలండి, మీకు కావాలంటే మీరు రావాకు ఎక్స్ట్రా తెచ్చుకుని చేసుకోండి, పర్వాలేదు పర్వాలేదు. ఎందుకంటే అక్కడ ఎలాగ పదహారు ప్రదక్షిణలు చేసేస్తున్నారు కదా సోమవారము, కాబట్టి చెయ్యకపోయినా పర్వాలేదు, చేస్తే ఇంకా మంచిది, అది మీ ఇష్టం. సోమవారానికి సరిపడా ఆకు కూడా తెచ్చేసుకుని అది స్నానంలో నీళ్ళలో వేసుకుని స్నానం చేసేయండి. మళ్ళా రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి, పదహారు ప్రదక్షిణలు చేయండి, రావాకు తెచ్చుకోండి, నీళ్ళల్లో పెట్టి వేసుకోండి, పోసుకోండి, సింపుల్. ఇలా ప్రతి సోమవారము చేస్తూ ఉండండి. మీ భూములు ఏదైతే అమ్మేసుకుంటూ ఉంటారో వాటి నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.